హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. స్వాగతం సుస్వాగతం Janaki lifestyle and art ఛానల్కి. ఈ వీడియోలో మా ఇంటి గుమ్మం ముందు చిన్న కమల పుష్పం ముగ్గు వేస్తున్నాను. ఈ కమల పుష్పం ముగ్గును వేయడం చూస్తే చాలు ఎవరైనా ఈజీగా వేయగలుగుతారు. నేను సులభంగా తొందరగా వేయగలుగుతున్నాను. నేను ఇలా ప్రతిరోజు క్రమం తప్పకుండా మా ఇంటి గుమ్మం ముందు అలాగే మా ఇంటి గేటు ముందు ముగ్గులు పెట్టుకుంటాను. ఇలా ముగ్గులు పెట్టుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు ఉంటాయని మేము నమ్ముతాము. ఇలా ఎవరైనా ముగ్గులు పెట్టుకోకపోతే ఒక నెల రోజుల పాటు క్రమం తప్పకుండా ముగ్గులు పెట్టుకొని చూడండి, మీకే తెలుస్తుంది. డైలీ ఇలా ముగ్గులు పెట్టుకోవడం వల్ల మన ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉండడమే కాకుండా అందంగా ఆకర్షణీయంగా కూడా కనిపిస్తాయి. నేను డైలీ ఉదయాన్నే ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత మొదటగా చేసే పని ముగ్గులు పెట్టడం. ఇలా ముగ్గులు పెట్టడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా మన ఆలోచన విధానం కూడా పాజిటివ్గా ఉంటుంది. ఇలా ప్రతిరోజు మీరు కూడా ముగ్గులు వేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ముగ్గు వేసిన తర్వాత ముగ్గులకి రంగులు అనేది ఖచ్చితంగా వేస్తాను. నేను ఎక్కువగా యూజ్ చేసే colours orange, light parrot combination, అలాగే రెడ్ ఎల్లో కాంబినేషన్ యూజ్ చేస్తాను. ఈ కమల పుష్పంలో నేను యూజ్ చేసిన colours orange colour, yellow colour, light parrot colour, red colour, pink colour, అలాగే ముదురు గ్రీన్ కలర్ యూజ్ చేశాను. కొంతమంది మాకు ముగ్గులు వేయడమే రాదండి, అందుకోసమే మేము ముగ్గులు వేయము ఇంటి ముందు అని అంటూ ఉంటారు కదా. అలా ముగ్గులు రాని వాళ్ళు రెండు చిన్న లైన్స్ లాగా పెట్టుకున్న ప్రతిరోజు ముగ్గులు వేయడం అనేది అలవాటు అవుతుంది. ఒకటే రోజు ఎవరికి రావు, ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంటు. ఈ కమల పుష్పం ముగ్గు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ కమల పుష్పంకి రంగులద్దడం కంప్లీట్ కావచ్చింది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలాంటి రంగులద్దిన ముగ్గులు మన ఇంటికి అందాన్ని తేవడమే కాకుండా ఆకర్షణీయంగా కూడా కనిపించేలా చేస్తుంది. అందుకోసమే నేను ప్రతిరోజు ఇలా ముగ్గులు పెడుతూ ఉంటాను. మీరు కూడా ముగ్గులు రాకపోయినా సరే చిన్న చిన్న లైన్స్ లాగా వేసుకుంటే అదే అలవాటు అవుతుంది. Okay friends, thank you.